హాయ్ అండి, welcome to our channel Jyothi lifestyle. నేను శుక్రవారం పూట చేసుకున్న పూజ వీడియో అండి ఇది. శుక్రవారం ధూపం వేస్తున్నానండి. ప్రతి శుక్రవారం నేను ధూపం వేసుకుంటాను ఖచ్చితంగా. ఫస్ట్ దేవుడికి అది చూపించి ఆ తర్వాత ఇల్లంతా చూపించుకుంటానండి. ఇల్లంతా చూపిస్తానండి. మెయిన్ ద్వారానికి కూడా చూపిస్తాను. అదే ఇప్పుడు చూపిస్తున్నాను మెయిన్ ద్వారానికి. ఇట్లా ప్రతి శుక్రవారం ధూపం వేసుకుంటే ఇంట్లో నెగిటివ్ పోయి పాజిటివ్ వైబ్స్ చక్కగా వస్తాయి అన్నమాట. చక్కగా ధూపం వేసుకోండి. ఫస్ట్లో బొగ్గులు పెట్టి వేసేదాన్ని అంటే అది బాగా మండటం లేదు, అది కుదరలేదు నాకు. అది ఎట్లాగ చేయాలి ఏమో మరి కుదరలేదు. అందుకని అప్పటి నుంచి నేను ధూప్ స్టిక్స్ తెచ్చుకుంటున్నానండి, పెద్ద సైజు. అది పెట్టుకొని ఇంక ప్రతి ఫ్రైడే వేసుకుంటాను, మళ్ళీ ఫెస్టివల్స్ డే కూడా వేసుకుంటాను అనమాట. గుమ్మానికి చూపించడం అయిపోయిందండి. ఇంక ప్రతి ఇంట్లో ప్రతి మూల కూడా చూపిస్తున్నానండి. అదిగోండి, మూలలు మూలలు కూడా చూపించుకుంటే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. ఇల్లంతా చూపిస్తున్నాను. తులసి కోట కూడా దగ్గర కూడా చూపిస్తాను ఇప్పుడు. బాల్కనీలోకి వెళ్దాం పదండి. ఇట్లా ప్రతి ఎవ్రీడే అయినా వేసుకోవచ్చండి, ఎవరిష్టం వాళ్ళది. నేను ఫ్రైడే ఫ్రైడే వేస్తాను అనమాట. ఇట్లా వేసుకుంటే ఇంట్లో ఏ గొడవలు ఉన్నా చికాకులు ఉన్నా మొత్తం పోతాయి. మంచిగా వేసుకోవాలి చక్కగా. ఇక తులసి కోటకు కూడా ధూపం చూపిస్తున్నానండి. పక్కన మొక్కలకు కూడా చూపిస్తానండి, ఎందుకంటే పురుగు పుట్ర ఏమన్నా ఉంటాయి కదా, ఆ పురుగులు అవి రాకుండా ఉండటానికి మంచి ధూపం వేస్తే మంచిదని మిగతా మొక్కలు కూడా ఉంటే వాటికి కూడా ధూపం వేస్తున్నానండి. ఇప్పుడు ఇంక తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పెడతాను. ఇంట్లో అసలు పూజ ఉంటుంది కదా, పూజ గది, అక్కడ పెట్టానండి. నేను శుక్రవారం ఉప్పు దీపం కూడా పెట్టుకుంటానండి. అది ఎలా అంటే పెద్ద కుందులు అయినా పెట్టుకోవచ్చు. నేను 2 చిన్న కుందులు తీసుకున్నాను, ప్రమిదలు తీసుకున్నాను. 2 ప్రమిదలకి పసుపు పూసి నిండుగా బొట్లు అవి పెట్టుకొని కింద ప్రమిదలో ఉప్పు వేసుకున్నానండి. కల్లుప్పు మాత్రమే వాడాలండి దీనికి. కల్లుప్పు వేసుకున్నాను. పై ప్రమిదలో 5 ఒత్తులు వేసుకుని ఆవు నెయ్యితో తడుపుకున్న 5 ఒత్తులు వేసుకుని ఆవు నెయ్యితో పెట్టాలండి ఈ లక్ష్మీ అమ్మవారికి ఉప్పు దీపము. ఇట్లా పెట్టుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. పెట్టుకొని చూడండి ఒకసారి, మీరు ఈ టిప్ పాటించి చూడండి, మీకు ఖచ్చితంగా చేంజ్ అనేది వస్తుంది. నేను కుంకుమ పూజ కూడా చేసుకున్నానండి. ఆ వీడియో దీనికి నేను యాడ్ చేయలేదు, అంత వీడియో తీసినాక చేసుకున్నాను. నేను ఉసిరి దీపం కూడా పెట్టుకుంటానండి. కాకపోతే నా దగ్గర ఈ ఫ్రైడే నా దగ్గర ఉసిరికాయ అన్నది అవైలబుల్గా లేదు. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం పెట్టుకుంటే ఇంకా మంచిది. నేను ఈ ఫ్రైడే ఇట్లా చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో నాకు